నమస్తే, నేను మీ Satish. Welcome to the big debate. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి మరి ఆనాటి ఎన్నికల ప్రచారంలో తాను తీసుకున్నటువంటి నినాదం ఏంటి అంటే ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ఆ రోజున పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అనేక హామీలు, అనేక ఏదైతే వరాల జల్లాగా అన్నీ కురిపించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో పరిపాలన ఎలాంటిది చేశారు, ఏ విధంగా ఆనాడు ముద్దులు పెట్టినటువంటి వాళ్ళని ఎవరైతే ముద్దులు పెట్టించుకున్నారో వాళ్ళందరితో పాటు రాష్ట్ర ప్రజలందరినీ ఏ విధంగా పిడిగుద్దులు గుద్దుతూ వచ్చాడు చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనలు, ఆయన వ్యక్తం చేసినటువంటి ధీమా, ఏ రకమైనటువంటి ఒక గాంభీర్యాన్ని ప్రదర్శించారు, ఏ విధమైనటువంటి ధీమాని వ్యక్తం చేశారు, రానున్నటువంటి 30 ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్ల పరిపాలన అయ్యి ఒక టర్మ్ పూర్తయ్యేసరికి మళ్ళీ ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి కొత్త నినాదాలతోటి ఈ రోజున ప్రజల ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తుందో, ఆయన చేసినటువంటి పరిపాలన ఆయనకు అర్థమైందో, ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేసేందుకు లేదంటే వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రోజున కొత్త రాగాన్ని అందుకుంటా ఉన్నారు. మరి మొన్నటి వరకు మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం జగన్ అన్నే మా నమ్మకం అంటూ అనేక కార్యక్రమాల్ని ప్రజల మీదకి రుద్దేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆ తర్వాత సిద్ధం సభల్లో కూడా అనేక ప్రయత్నాలు మనం చూసాం. అంటే నేను మళ్ళీ రాకపోతే మీకు పథకాలు రావు, నేను ఓడిపోతే మీకు పథకాలు రావు అంటూ ఒక బ్లాక్మెయిల్ తరహా ప్రదర్శనలు కూడా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన బస్సు యాత్ర ఏదైతే ఎన్నికల ప్రచారానికి ప్రతి జిల్లా రోజుకో జిల్లా పాదయాత్రలు అదే బస్సు యాత్రలు చేస్తున్నటువంటి ఆయన ఇప్పుడు నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి, అంటే నా ప్రభుత్వాన్ని కాపాడండి, నేను మునిగిపోబోతున్నాను, నేను ఓడిపోతే మళ్ళీ జైలుకు పోతాను, నాకు ఆ కర్మ పట్టియకండి అని చెప్పి వేడుకుంటున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అదే క్రమంలో అభ్యర్థుల్ని కూడా మరి ఇప్పటి వరకు ఏదైతే టికెట్ల పంచాయతీ పెడుతూ ఆ పార్టీలో ఒక వింత ప్రక్రియని ప్రారంభించి ఒక రాజకీయ సంక్షోభాన్ని తన పార్టీలో తానే ఏదైతే ఏర్పరచుకున్నారో మరి అది బూమరాంగ్ అవ్వటం, మరి అభ్యర్థులు కొత్త వాళ్ళు ఎవరు ఆ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకు రాని పరిస్థితులు. ఈ క్రమంలో గత్యంతరం లేక మళ్ళీ పాత వాళ్ళనే పిలిచి లేదంటే ఉన్న వాళ్ళకే టికెట్లు ప్రకటించినటువంటి పరిస్థితులు. ఇప్పుడు దాన్ని కూడా ఇంకో మెట్టు పైకెక్కించి ప్రజల్ని మరింత మభ్యపెట్టే విధంగా సామాన్యులకి టికెట్లు ఇస్తున్నానన్న పేరుతోటి తన రాజకీయ అవసరాలను లేదంటే రాజకీయంగా లబ్ధి పొందేటువంటి కుట్రలు కూడా చేస్తూ ఉన్నాడు. దానికి ఉదాహరణగానే నిన్న సింగనమలలో ఇచ్చినటువంటి టికెట్ కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఒక సామాన్యుడు ఒక టిప్పర్ లారీ డ్రైవర్కి టికెట్ ఇస్తున్నా అంటూ దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నటువంటి వైనం. అదే క్రమంలో తాను ఇంతకాలం చెప్పినటువంటి పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అనేటువంటి మాటల్ని ఇంకొక అడుగు ముందుకేసి ఈ రోజున తాను పేదవాడినని చెప్పి, అలాగే తన పార్టీలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులంతా కూడా పేదవాళ్ళు అంటూ butta renuka, మరి ఆవిడ ఏ స్థాయి పేదరాలో అందరికీ తెలిసిందే. అలాంటి వాళ్ళని గురించి కూడా ఆయన ప్రస్తావించడం చూస్తే ఈ రోజున ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎలక్షన్ స్టంట్స్, వీటిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతు ఎలా చూడాలి, అసలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ప్రసంగాలు, ఆయన ప్రకటనల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటిదే ఈ రోజున డిబేట్లో మనం చర్చించబోతా ఉన్నాం. చర్చలో పాల్గొంటా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. సార్ నమస్తే. మేడం నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముందుగా మనం మొదటి నుంచి చూసాం, ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఈ రోజున మా నమ్మకం నువ్వే జగన్, జగనన్నే మా నమ్మకం అంటూ ఎన్నో కార్యక్రమాలు పెట్టి why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి, అంటే నా ప్రభుత్వాన్ని కాపాడండి అని ఈ కొత్త రాగం, అంటే ఈ స్థాయికి ఏదో అంటే ఇంచుమించుగా చెప్పాలంటే అడుక్కునేటువంటి స్థాయిలాగా ఇంత దిగజారిపోవడాన్ని ఎలా చూడాలి?
మొత్తం రాష్ట్రంలో యాంటీ ఇంకంబెన్సీ ఎక్కువ ఉందండి. మొత్తం ఇప్పుడు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి పబ్లిక్గా చేయించే సర్వేలలో తప్ప అన్ని సర్వేలలో ఇదే రిజల్ట్ వస్తూ ఉన్నది. ఇంటర్నల్గా ఆయన చేసుకుంటున్న సర్వేలలో కూడా ఇదే కనపడుతున్నది. అంటే ప్రభుత్వ వ్యతిరేకత, అంటే దాన్ని యాంటీ ఇంకంబెన్సీ అంటారు. ఈ యాంటీ ఇంకంబెన్సీ అనేది తీవ్ర స్థాయిలో ఉన్న విషయం జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా తెలుసు. అందుకనే ఈ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ని స్థానిక నాయకుల మీదకి తొయ్యటానికి ఆయన శత విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శత విధాల ప్రయత్నం అంటే వాళ్ళని మార్చాడు, కొంతమందిని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇవన్నీ చేసి ప్రభుత్వ వ్యతిరేకతని కొంచెం పలచన చేద్దాము అన్న ప్లాన్ వేశాడు. అయితే ప్రజా వ్యతిరేకత ఉన్నది నీ మీద కదా, అందుకని లోకల్ క్యాండిడేట్ని మార్చినంత మాత్రాన ఆ ప్రభుత్వ వ్యతిరేకత పోదు. ఇది వాస్తవంగా అక్కడ జరుగుతున్న డైనమిక్స్. అంటే పొలిటికల్ ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ఈ డైనమిక్స్ని అనుసరించే ముందరికి వెళ్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అందుకనే ఇప్పుడు మామూలుగా సాధారణ పరిస్థితుల్లో అయితే ఆయన మీద ప్రజలకి సదభిప్రాయం ఉంటే, ఉన్నదని ఆయన భావిస్తే క్యాండిడేట్లను మార్చడు. ఇప్పుడు 151 మంది ఆయన పార్టీ మీద గెలిచారు, ఒక 5గురిని బయట నుంచి తెచ్చుకున్నాడు. అంటే తెలుగుదేశం నుంచి గెలిచిన వాళ్ళని, janasena నుంచి గెలిచిన వాళ్ళని కూడా పోగేసుకున్నాడు.
ఇప్పుడు అంటే మొత్తం టోటల్ 156 మంది ఉండాలి లెక్క ప్రకారం. ఈ 156 మందిలో 156 మంది అంటే ఒక వేవ్లో గెలిచిన వాళ్ళే కదా. ఆయన గుర్తుపైన కొంతమంది తెలుగుదేశం సైకిల్ పార్టీ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద గెలిచారు, కొంతమంది గాజు గ్లాసు గుర్తు మీద గెలిచారు, ఒక అతను గాజు గ్లాసు గుర్తు మీద గెలిచాడు.
అవును
వీళ్ళందరూ గెలిచిన వాళ్ళు కాబట్టి జనరల్గా ఈ ప్రభుత్వ వ్యతిరేక అనేది లేకుండా పోతే, అంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ జీరోగా ఉన్నట్టయితే ఈ 156 మందికి టికెట్లు ఇచ్చేసేయాలి. 156 మందికి టికెట్లు ఇచ్చేయటం అంటే అది ఆయనకి ఆయన మీద కాన్ఫిడెన్స్ ఉన్నట్టుగా ప్రజలందరూ భావించేవాళ్ళు.
అవును
కాకపోతే ఇక్కడ ఏమైంది అంటే ఈ 156 మందికి టికెట్ ఇవ్వకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎందుకు? Anti incumbency factor. రెండోది ఏంటి అంటే తెలంగాణలో కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చి ఓడిపోయాడు అనే భయం. అంటే భయము ఆందోళనతోటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకొని దాదాపుగా ఒక 76 మందిని అంతమందినో మార్చేశాడు. అంటే కొత్త వాళ్ళకి ఇవ్వటం, పాత వాళ్ళని కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయటం. మామూలుగా ప్రభుత్వ ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు ఈయన ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేశాడు. సో ఎంపీలని ఎమ్మెల్యేలుగా పెట్టాడు, ఎమ్మెల్యేలని ఎంపీలుగా పెట్టాడు, మళ్ళీ మార్చాడు, మళ్ళీ ఇటు చేశాడు అటు చేశాడు. కొంతమంది టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వెళ్ళిపోయారు, కొంతమంది నీ టికెట్లు మాకు వద్దు అని వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గనక తెలివిగలవాడైనట్టయితే 156 మందికి అదే టీముకు గనక టికెట్లు ఇచ్చుకున్నట్టయితే అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఉన్న వ్యతిరేకత బాగా తగ్గి ఉండేది. కానీ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కేసీఆర్ను చూసి ఇక్కడ వాత పెట్టుకున్నాడు. దాంతో ఏమైపోయింది? ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయిన కారణం ఏంటి? అహంకారం.
అవును.
ముఖ్యమంత్రిగా అహంకారం ప్రదర్శించటం వల్ల ఓడిపోయాడు తప్ప సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వటం వల్ల ఓడిపోలే కేసీఆర్. కేసీఆర్ అహంకారమే కేసీఆర్ను ఓడించింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అహంకారపూరిత పాలనే చేస్తున్నాడు. అంటే మళ్ళీ గెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి తన అహంకారాన్ని వదులుకోవాలి తప్ప ఎమ్మెల్యేలను కాదు. ఈ బేసిక్ లాజిక్ను కూడా మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ మార్చేశాడు. మార్చినా కానీ యాంటీ ఇంకంబెన్సీ అట్లాగే ఇంకా రెట్టింపు అయింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక పిచ్చి ప్రలాపనంతా పేలుతున్నాడు. టాపిక్ మీరన్నట్టు మొత్తం డైవర్ట్ చేయటానికి, ఇష్యూస్ని డైవర్ట్ చేయటానికి, లేకపోతే బుట్టారేణుకని పిలిచి నువ్వు చాలా పేదరాలివమ్మ, చాలా బీసీ కులానికి చెందిన పేదరాలు, చిరిగిపోయిన చీరలు కట్టుకునేవాలాగా చెప్పాడు.
లేదు, ఆ విషయాలను కూడా డిస్కస్ చేద్దాం. బట్ మేడం, ముఖ్యంగా చూస్తే ఏదైతే ఇంతకాలము తన ఫోటోని పెట్టుకుని 175 మందిలో 151 మందిని నేను గెలిపించుకున్నాను, నా ఫోటో పెట్టుకోవడం వల్లే మీరు గెలిచారు అని చెప్పినటువంటి ఆయన, why not 175 అని చెప్పినటువంటి ఆయన, ఇన్ని మాటలు అంటే why not Kuppam అని కూడా chandrababu naidu గారి కాన్స్టిట్యుయెన్సీ అక్కడ కూడా గెలిచి తీరుతాం, అక్కడి నుంచే మా గెలుపు మొదలవుతుంది అని చెప్పినటువంటి వ్యక్తి, అంత ధీమా ప్రదర్శించినటువంటి వ్యక్తి ఈ రోజున నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి అని చెప్పేసని మరీ ఏదో మనం ఇంకా ఆయనకి ఓటమి ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్న భయాన్ని ప్రదర్శించినట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా అంటే ఇది మహిళల్ని కూడా అదొక సెంటిమెంట్ తోటి ఏదైనా కూడా ఆకట్టుకుందాము, లేదంటే కనుక ఆ సెంటిమెంట్తో కొడదాం, ఇంతకాలం నేను మీకు బటన్లు నొక్కాను కదా అందుకని చెప్పి మీరు నాకు ఇప్పుడు ఓట్లు వేయాల్సిందే అని అదో బ్లాక్మెయిలింగ్లా భావించవచ్చా?
తప్పకుండానండి. ఎందుకంటే మహిళలకి ఆయన అమ్మఒడి ఇచ్చాను, ఇది ఇచ్చాను, అది ఇచ్చాను అని చెప్పుకుంటున్నాడు ఆయన. ఆయనలో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మనందరికీ కూడా. ఇప్పుడు అహంకారం దిగిపోయింది యాక్చువల్గా ఆయనకి, అంటే అహంకారమే ఆయనకి, కానీ ప్రజలు దింపేశారు ఇప్పుడు. ఇందాక సత్యమూర్తి గారు చెప్పినట్టు అసలు జగన్మోహన్ రెడ్డి అంత ధైర్యం ధీమా ఉంటే ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకే ఇచ్చేసి, ఉన్న వాళ్ళకే, కొత్త వాళ్ళు కూడా పెట్టక్కర్లా, వీళ్ళని షిఫ్ట్ చేయక్కర్లే ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యుయెన్సీకి, యథాతథంగా ఇచ్చేసి ఆయన ముందుకెళ్ళాలి. ధైర్యంగా నేను 175 తెచ్చుకుంటాను అని చెప్పగలగాలి. ఇప్పుడు 175 కాదు కదా, అసలు గెలుస్తానా లేనా అన్న భయంతో ఇప్పుడు మహిళల మీదకి దృష్టి మరల్చాడు ఆయన. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా ఓటు బ్యాంకే ప్రతి ఒక్కళ్ళకి, ఏ రాజకీయ నాయకుడికైనా. ఇప్పుడు ఈయన వెళ్ళి రక్షాబంధన్ కట్టండి అంటే దేనికి రక్షాబంధన్ కట్టాలి అంటే నేను పంపించడానికి రక్షాబంధన్ కట్టాలి. అసలు రక్షాబంధన్ దేనికి కడతారు? ఒక అన్నకి ఒక చెల్లి నువ్వు బాగా ఉండాలి అని కడతారు. ఇక్కడ ఓటుకి కట్టరు ఎవరు కూడా, అసలు కామన్ సెన్స్ లేదు. అసలు నేను ఇప్పుడు హిందుత్వం మీద ఆయనకు నమ్మకం ఉందో లేదో మనకు తెలుసు మనందరికీ. అటువంటి వ్యక్తి అసలు రక్షాబంధన్ అనే పదం వాడడమే తప్పు, మొదటి తప్పు. రెండో తప్పు, రక్షాబంధన్ దేనికి కట్టమంటున్నాడు ఆయన అంటే నీకు ఇండైరెక్ట్గా ఓట్లు వేయమని నువ్వు అడుగుతున్నావు. మహిళలు ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారని మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అసలు ఆయన్ని ఎలా ఇంటికి పంపించాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. ఏ ఒక్క పథకము ఆయన గెలిపించదండి, పథకాలు గెలిపించవు. మనం మొదటి నుంచి అదే చెప్పుకుంటున్నాం, పథకాలు అనేవి గెలిపించవు. ఆయన చేసిన పనులు, కానీ ఆయన భయపెట్టాడు ప్రజలని.
అవును,
ఆయన పరిపాలించలేదు, ప్రజల్ని భయపెట్టి పరిపాలించాడు. నువ్వు ఇది చేయకపోతే, నువ్వు రాకపోతే మీకు ఈ పథకం రాదు. డ్వాక్రా మహిళలను అలాగే కదా బెదిరించాడు, మీరు సభలకి రాకపోతే మీకు మేము పథకం ఇవ్వం, ఇట్లా బెదిరించాడు. ఇది ఈ బెదిరింపులు ఎంతకాలం సాగుతాయండి?
అంటే కేవలం బెదిరింపులే కాదు, వేధింపులు కూడా చూసాం మనం.
అదే వేధింపులు. ఇప్పుడు ఆడపిల్లలు ఎంతమంది మిస్ అయ్యారండి, మనం అనకూడదన్నమాట. ఎంతమంది మహిళలు మిస్ అయ్యారండి? ఏం చర్యలు తీసుకుంది ఈ ప్రభుత్వం? నిజంగా ఆడవాళ్ళు అవన్నీ ఆలోచిస్తే ఒక్కడుగు కూడా ముందుకు వేయరు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యనే వెయ్యరండి, అంతే.
అంటే ఇంకో పక్కన చూస్తే మీరన్నట్లుగా ఈ 5 ఏళ్ల పరిపాలనలో భయపెట్టడాలు చూసాము, భయభ్రాంతులకు గురి చేయడము, వేధింపులు ఇవన్నీ చూసాము. కానీ స్టిల్ ఇప్పటికి కూడా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నేను మీకు పథకాలు ఇచ్చాను కాబట్టి మీరు నాకు ఓట్లు వేయాలి, మీకు నేను బటన్ నొక్కాను కాబట్టి మీరు నాకు ఓట్లు వేయాలి అని చెప్పేసి ఇది వ్యాపారం కాదు కదా. పరిపాలన చేసి ఉంటే నేను మీకు ఇదిగో ఈ అభివృద్ధి ఇలా చేశాను, ఇదిగో నేను ఈ ప్రాజెక్టులు కట్టాను, నేను ఇదిగో ఈ విధంగా మీకు చెప్పిన హామీలను ఇలా నెరవేర్చాను, ఇవి చెప్పుకోవాలి. ఇవేమీ చెప్పకపోగా మళ్ళీ ఏదో సెంటిమెంట్లు డ్రా చేయటము, మళ్ళీ లేదంటే గనక అన్నా చెల్లెళ్ళ బంధాలు అన్నట్లుగా, లేదా మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి దానికి ప్రతిగా నాకు ఓటేయండి అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రకటనలు, అందులోనూ ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన మాట్లాడడం ఎలా అర్థం చేసుకోవాలి?
అదే చెప్తున్నా, ముఖ్యమంత్రి అన్నవాడు అడుక్కోకూడదండి. నాకు రక్షాబంధన్ కట్టండి అని అడుక్కోవాల్సిన పని లేదు. నువ్వు నిజంగా అభివృద్ధి చేసుంటే నువ్వు వెళ్ళి నిల్చుంటేనే నీకు ఓటేస్తారు.
కరెక్ట్.
నువ్వు వెళ్ళి నిల్చుంటే నీకు వాళ్ళు అడగకుండా ఓటేస్తారు. ఇప్పుడు నువ్వు అడుక్కునే స్టేజ్కి వచ్చావంటే నీ స్థితి ఏ రకంగా ఉంది అక్కడ? అసలు ఏం చేసావని వాళ్ళు వేస్తారు? ఒక్క అభివృద్ధి ఉందండి? ఒక పరిశ్రమ వచ్చిందా? ఏం చేశాడు ఆయన? అంత దందాలు చేశాడు, ఇసుక దందా, ఈ దందా, ఆ దందా, అసలు మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్ని అప్పులమయం చేశాడు, అన్ని తాకట్టు పెట్టాడు. మహిళలన్న వాళ్ళని నువ్వు అడుక్కునే స్టేజ్కి వచ్చావంటే అసలు నీ స్థితి ఎలా ఉంది అసలు?
అవును
ఇది ఇంకా ఇంతకంటే దారుణం ఎక్కడా లేదండి. ఇప్పుడు chandrababu naidu గారిని తీసుకోండి, ఆయన అడుగుతున్నారు, ఆయన అడగట్లే. ఆయన ఏమంటున్నారు? మీకు రాష్ట్రం బాగుండాలంటే మీరు ఓటు వెయ్యండి, మా కూటమికి ఓటు వేయండి అంటున్నారు తప్ప ఆయన ఏం చేశారో ఆల్రెడీ ప్రజలు చూశారు.
అవును
ఇప్పుడు కొత్తగా ఆయన చేయాల్సిందేం లేదు. ఇంకా మీకు అంత 70 ఏళ్ల వయసులో కూడా ఆయన ఇంకా నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఒక చిన్న ఒక కుర్రాడి మాదిరిగా ఆయన మాట్లాడుతున్నారు. సో ప్రజలు ఎలా వస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈయనకి ఎలా వస్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంతమంది వస్తున్నారు, ఇక్కడ ఎలా క్రిక్కిరిసిపోయి ఉంటున్నాయి ఆయన సభలు మనం చూస్తున్నాం.
అవును
ఈ ఒక్క తేడా చాలండి. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడు, ఓటు అడుక్కునే స్టేజ్కి వచ్చాడు. 175 నావే అని ధీమాగా చెప్పిన వ్యక్తి మీరు నాకు రక్షాబంధన్ కట్టండి నా ప్రభుత్వానికి అంటున్నాడంటే ఇంకా అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి లేదండి.
సార్, ముఖ్యంగా ఇందాక మీరు చెప్తా ఉంటే ఎక్కడో ఇంటరప్ట్ చేశాను, కానీ మొన్నటి వరకు పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అన్నాడు. ఆ మాట పోయింది, పెత్తందారులు అంటే ప్రతిపక్షాలను చూపించారు. ఈ రోజున పేదలు పక్షాన తను నిలబడుతున్నా అని చెప్పినటువంటి వ్యక్తి, తనని తాను పేదల మనిషిని, పేదల పెన్నిధిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున తానే పేదవాడు, తన పార్టీలో నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా పేదవాళ్ళు, అందులోనూ butta renuka గారు లాంటి వ్యక్తి పేదవాళ్ళు, ఆ పేదరికాన్ని చూసి వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వండి అన్నట్టుగా ఆమెకు ఓట్లేయండి అని అడగటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే కొంచెం ఆఫ్ బీట్లో మీరు నన్ను క్వశ్చన్ అడగడం కాదు, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా. భారతదేశంలో రిచెస్ట్ సీఎం ఎవరండి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మొత్తం భారతదేశంలో రిచెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి. అంటే అత్యంత సంపద కలిగిన ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
అది ఒక సంస్థ ప్రకటించింది.
అసలు వాస్తవం కూడా అదే కదా.
అవును.
ఇప్పుడు బెంగళూరులో యలహంకలో పెద్ద ప్యాలెస్, ఆ ప్యాలెస్లో అయితే హెలికాప్టర్ కూడా దిగచ్చు, అంత పెద్ద ప్యాలెస్. హైదరాబాద్లో లోటస్ పాండ్లో ప్యాలెస్ చూసాం, తాడేపల్లి ప్యాలెస్లో చూసాం, తాడేపల్లి ప్యాలెస్ నుంచి కంటైనర్లో ఒక 20 కోట్ల రూపాయలు వెళ్ళటం చూసాం.
అవును.
అంటే ఈ తరహాలో చెప్పుకుంటూ పోతే he is the richest chief minister in the country. ఆయన వచ్చి పేదలకి పెత్తందారులకి ఇద్దాం అంటాడు. నిన్న ఆ బుట్టా రేణుకని చూస్తే పాపం ఆమె సిగ్గుపడ్డది. ఎంత సిగ్గుపడ్డది అంటే ఆమె పేదరాలు అని పరిచయం చేశాడు. అతను పేద బీసీ మహిళ, అసలు మా బుట్టమ్మ, ఆమె పేరు బుట్టమ్మ కాదు, రేణుక ఆమె పేరు. క్యాండిడేట్ పేరు కూడా కరెక్ట్గా తెలియదు. బుట్ట అనేది వాళ్ళ ఇంటి పేరు, బుట్ట రేణుక. మా రేణుకమ్మ అనాలి, మా చెల్లెలు మా రేణుకమ్మ అనాలి, మా బుట్టమ్మ అంటాడేంటి? అసలు క్యాండిడేట్ పేరే ఫస్ట్ పలకటం రాలేదు. Point number 1. Number 2 ఏంటంటే ఆమె 2019లో ఆమె ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లో ఆమె చూపించిన ఆస్తులు ఎంతో తెలుసా? 211 కోట్లు. అంటే 211 కోట్ల రూపాయల ఎస్సెట్లు తన పేరు మీద ఉన్నాయి అని ఆమె చెబితే 200 ఎలక్షన్ అఫిడవిట్లో ఎట్లా ఉంటుంది? మార్కెట్ వాల్యూలో 10% ఉంటుంది. ఎందుకు అంటే మార్కెట్ వాల్యూ వేరుంటుంది, ఆన్ రికార్డ్ ఆన్ డాక్యుమెంట్ వేరు ఉంటుంది. డాక్యుమెంట్లో ఉన్నదే ఎలక్షన్ అఫిడవిట్లో చెప్తారు. సో అందుకని 211 కోట్లు ఉన్నది అంటే అది అప్పుడే 1000 కోట్లు ఉన్నట్టు లెక్క. అంటే ఆమెకి, ఆమె కొడుక్కి, ఆమె కోడలికి, ఆమె కూతురికి, ఆమె పేరు మీద ఉన్న సామ్రాజ్యం మొత్తం కొడుక్కి కూతురు వాళ్ళు సపరేట్గా ఈమె ఇస్తే కదా వాళ్ళు తీసుకునేది.
అవును.
సో అంటే అప్పటికే 1000 కోట్లు ఉన్న ఒక బిజినెస్, ఆమె చాలా పెద్ద ఎంటర్ప్రెన్యూర్, ఆమె వ్యాపారవేత్త. మొత్తం schools, chain of schools, costly schools. ఆ బుట్టా రేణుక నడిపే స్కూళ్ళల్లో ఎల్కేజీ సీటు ఎంత ఉంటుంది తెలుసా? మామూలుగా ఒక్కొక్క చోట 4 లక్షలు, 5 లక్షలు. నేను చాలా తక్కువ చెప్తున్నా, అంటే ఆన్ రికార్డు తీసుకునే చెప్తున్నా.
అదే.
మరి ఒక్కొక్క స్టూడెంట్కి, ఎల్కేజీ స్టూడెంట్కి 3 లక్షలు తీసుకునే, 4 లక్షలు తీసుకునే ఒక కాలేజ్ స్కూళ్ళు నడిపే చైన్ ఆఫ్ స్కూల్స్ ఆమెకు ఉన్నాయి, ఆమె కూతురికి ఉన్నాయి. ఇవి ఇన్ని స్కూల్స్ నడిపే ఆమె. ఇవి కాకుండా కార్ల షోరూమ్లు ఉన్నాయి విత్ ఓన్ బిల్డింగ్లో.
అసలు ఒక బుట్టా కన్వెన్షన్ అని ఒకటి ఉంటుంది హైదరాబాద్లో. అసలు అది దాదాపు అసలు పెద్ద చాలా విస్తీర్ణం, పెద్ద విస్తీర్ణంలో ఉంటుందన్నమాట. అదే 200-300 కోట్లు ఉంటుంది అది. అటువంటి ఆస్తులున్న ఒక మహిళని బీసీ బుట్టమ్మ, ఈ బుట్టమ్మ చాలా పేదరికంలో ఉందని చెప్తాడు. బీసీ బుట్టమ్మ ఆమె నవ్వుకుంది, ఆ బుట్టమ్మే ఇదేంది నన్ను ఇట చెప్తున్నాడు, ఆమె ఏదో చిరిగిన చీర కట్టుకొని వచ్చిన ఒక బీసీ మహిళలాగా చెప్తున్నాడు ఈయన. అంటే ఒకటి వాస్తవం ఉంది, ఈయన 1,00,000 కోట్లతో పోలిస్తే 1000 కోట్ల ఆమె పేదరాలే కదా, అందుకని బహుశా అట్లా చెప్పుంటాడు.
అదే.
కానీ నిజంగా నవ్వుకుంటున్నారండి జగన్మోహన్ రెడ్డికి. మరి ఆయనే స్వయంగా మాట్లాడుతున్నాడా, లేకపోతే ఆయన పిఆర్ టీం ఉంటుంది కదా, వాళ్ళు ఈ పాయింట్లు రాసిస్తున్నారో తెలియదు. కానీ ఓ పిఆర్ టీం ఉందిలేండి ఆయనకి, వాళ్ళు ఇటువంటి పాయింట్లు రాసిస్తుంటే ఈయన చదివేస్తున్నాడో తెలియదు. కానీ ఇదైతే కాగితం మీద రాసి ఇవ్వాల. ఆయనే చెప్పాడు, మా బుట్టమ్మ మా చెల్లెలు చాలా పేదరికంలో ఉంది, అసలు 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 రేపొద్దున పూటకి గతి లేదన్నట్టు చెప్పాడు. ఆమెకి 1000 కోట్లు ఉంటుంది. అంటే 1000 కోట్ల రూపాయల ఆస్తులు ఆమె సంపాదించిందా, లేకపోతే తరతరాలుగా వస్తుంది, తరతరాలుగా ఏం రావట్లేదు, కానీ ఆమె సంపాదించుకున్నది. ఆమె మొత్తం ఎంపైర్ మొత్తం అనమాట. 1000 కోట్ల రూపాయల ఎంపైర్ నడుపుతున్న ఆమెను పట్టుకొని మా పేద బుట్టమ్మకి ఓట్లేయండి అని అడుగుతున్నాడు. అంటే అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక పాయింట్ తెలుసు, మీలాంటి వాళ్ళందరూ జర్నలిస్టులు అందరూ కూడా మాలాంటి విశ్లేషకుల్ని ఇంక దీని మీదే అడుగుతారు క్వశ్చన్లు.
అంటే ఇదొక్కటనే కాదు, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే బుట్టా రేణుక గారి విషయం ఇలాగుంటే ఇంకో పక్కన సింగనమలకెళ్ళి ఇదిగో చూసారా మేము పేదవాళ్ళ పార్టీ, మా దగ్గర ఉండే వాళ్ళంతా పేదవాళ్ళు, అందుకే సామాన్యులకు టికెట్లు ఇస్తున్నాను అని చెప్పి ఒక టిప్పర్ లారీ డ్రైవర్ని తీసుకొచ్చి ఆయన అభ్యర్థిగా పెట్టాను అని చెప్పి ఈ రకమైనటువంటి స్టంట్స్ని కూడా ఎలా చూడాలి?
అదే చెప్తున్నా, ఇప్పుడు మనం ఇటువంటి విషయాల మీద చర్చ చేసుకుంటామని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తెలుసు. దీనివల్ల ఏం జరుగుతుంది, ఒక పిల్ల స్కూల్లో మిస్బా అనే ఒక పాప స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వస్తూ ఉంటే ఆ అమ్మాయికి వెనక అంటే అందరు స్టూడెంట్లని క్రాస్ చేసి ముందరకెళ్తున్నది అని చెప్పి ఒక వైసీపీ నాయకుడు మొత్తం వేధించటంతో ఏం జరిగిందో మనం చూసాం. ఒక అబ్దుల్ సలాం కుటుంబం కర్నూలు నంద్యాల టౌన్లో ఎట్లా వేధించి, ఏ విధంగా వేధిస్తే ముస్లిం కుటుంబం మొత్తం ఎట్లా ఆత్మహత్య చేసుకుందో చూసాం. ఒక యువకుడు ఇసుక అక్రమ రవాణాని అడ్డుకుంటే గుండు కొట్టించడం ఎట్లా చూసి ఎట్లా చేశారో చూసాం.
శిరోమండనం.
శిరోమండనం కేసు.
అదేవిధంగా ఒక దళిత డ్రైవర్ని ఒక వైసీపీ ఎమ్మెల్యే ఎంత దారుణంగా కిరాతకంగా చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేశాడో చూసాం. ఈ టాపిక్లన్నీ కూడా ప్రజలు మర్చిపోయి బుట్టమ్మ గురించి మాట్లాడుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి అభిమతం. అందుకనే ఆయన ఈ క్యాంపెయిన్ మీరు చూస్తూ ఉండండి, క్యాంపెయిన్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా వైఎస్ వివేకానందరెడ్డి ఎవరు చంపారో ఆ దేవుడికే తెలియాలి తోటి మొదలుపెట్టాడు. అంటే అబద్ధంతో అసత్యంతో ప్రచారాన్ని మొదలుపెట్టాడు. దేవుడికి తెలియాలా? నీకు తెలీదా? నీకు తెలుసు కదా, ఎవరు చంపారో నీకు తెలుసు కదా, అదే చెప్తున్నది కదా, నీకు తెలుసు, నీ పక్కనే ఉన్నాడని చెబుతున్నది కదా, దేవుడికి తెలుసు అని మొదలుపెట్టాడు.
సునీత గారు అదే అడుగుతున్నారు, అదే చెప్తుంది, నీ పక్కనే పెట్టుకుని.
అట్లా అట్లా వచ్చి టిప్పర్ డ్రైవర్ దాకా వచ్చాడు. ఇప్పుడు నువ్వు టిప్పర్ డ్రైవర్ని పెట్టావా, లారీ క్లీనర్ని పెట్టావా? ఒక లారీ క్లీనర్ కూడా మనకు తెలుసు కదా, కోట్లకి పడగలెత్తిన లారీ క్లీనర్ మనకు తెలుసు కదా, మొత్తం క్యాసినోలు గీసినోళ్ళు పెట్టిన వాళ్ళందరికీ జాతకాలు మన దగ్గర ఉన్నాయి కదా, మనం ఉన్న ఇవన్నీ కూడా ఒక సమాజంలో ఒక అన్రెస్ట్ క్రియేట్ చేయటానికి.
అవును
నిజంగా నువ్వు ఒక సామాన్య మానవుడికి నువ్వు టికెట్ ఇచ్చినట్టయితే దాంతో ఏమవుతుంది, అది సమాజం గుర్తిస్తుంది. నువ్వు చెప్పుకోవటం కాదు, నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరికైతే టికెట్లు ఇస్తున్నావో వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక పేద వర్గానికి చెందిన వాళ్ళు అనుకోండి, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు అనుకోండి, లేదు ఒక అణగారిన వర్గాలకు చెందిన మనుషులైతే నువ్వు వాళ్ళకి టికెట్లు పిలిచి ఇస్తే సమాజం గుర్తిస్తుంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. నిన్ను ఏ విధంగా గుర్తించింది అంటే ఎంపీ సీటుకి ఒక 150 కోట్లు, ఎమ్మెల్యే సీటుకి 20 కోట్లు డిపాజిట్ అడిగిన పార్టీగా నీ పార్టీని గుర్తిస్తున్నది. ఇదే విషయాన్ని అడిగిన వాళ్ళు చెప్తున్నారు. గుంటూరు ఎంపీ టికెట్ కోసం ఒక క్రికెటర్ అంబటి రాయుడిని అని ఒకరిని పెట్టారు.
అవును
ఆయన ఏం చెప్పాడు, డబ్బులు అడుగుతున్నారండి, నేను అందుకని నా దగ్గర అన్ని డబ్బులు లేవు, నేను వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేయనని చెప్పాడు. అంటే ఇవన్నీ ఎవరు చెప్పింది? నువ్వు వచ్చి నీ దగ్గరకు వచ్చిన మనుషుల్ని నువ్వు డబ్బులు అడుగుతుంటే వాళ్ళు చెప్పారు బయటకు వచ్చి. అదేవిధంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి చెప్పాడు.
అవును.
అంటే ఈ విధంగా నువ్వేం చేస్తున్నావు, లోపలేమో డబ్బుల గురించి మాట్లాడతావు, బయటికి రాగానే బుట్టమ్మ పేదరాలు, అసలు చిరిగిపోయిన చీర కట్టుకున్న బీసీ మహిళ అని చెప్తావు. 1000 కోట్ల మాలికని పట్టుకొని నువ్వు పేదరాలు చిరిగిపోయిన చీర కట్టుకొని ఉన్న ఒక బీసీ మహిళ అన్నట్టుగా చెప్పావు. అంటే అక్కడి నుంచి ఇక్కడి వరకు అన్ని అసత్యాలు ప్రచారం చేసుకుంటూ మనం టాపిక్ డైవర్ట్ అయిపోయి ప్రజల సమస్యల నుంచి దూరం జరిగిపోయి మనం ఈ విషయాల మీద చర్చించుకోవాలనేదే జగన్మోహన్ రెడ్డి అభిమతం. అందువల్ల ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈయన ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని కబుర్లు చెప్పినా ప్రజలందరూ అన్ని విషయాల్ని నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఈయన ఎవరెవరికి టికెట్లు ఇస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు, ఒక్కొక్కళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, మొత్తం విచ్చలవిడిగా గిఫ్ట్లు ఎట్లా పంచి పెడుతున్నారు, మొత్తం వాలంటీర్లకి ప్యాకెట్లు ఎట్లా ఇస్తున్నారు, డబ్బులు వాలంటీర్లకి 50,000 కవర్లో పెట్టి ఇస్తున్నారు.
అవును,
ఎవరన్నా రాని వాలంటీర్లు ఉంటే అడగచ్చు, వాళ్ళు వెళ్ళి మాకు అందరికీ ఇచ్చారట కదా, మాకు ఎందుకు ఇవ్వలేదు 50,000 అని చెప్పి అడగచ్చు. అంటే ఈ పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం ఒక చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఆ చర్చని పక్కదో పట్టించాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ కబుర్లన్నీ చెప్తూ ఉన్నాడు.
రైట్. ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, అలాగే టికెట్ల పంచాయతీ ఏదైతే తన పార్టీలో రాజకీయ సంక్షోభానికి దారితీసినటువంటి టికెట్ల పంచాయతీ ఏదైతే ఉందో వీటన్నిటి నుంచి కూడా ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రకమైనటువంటి కొత్త రాగాన్ని అందుకుని తద్వారా ప్రజల్ని మళ్ళీ ఒకసారి తన అబద్ధాలతోటి లేదంటే అసత్య ప్రచారాలతోటి వాళ్ళని మభ్యపెట్టి ఏమార్చి ఎలాగైనా కూడా ఆ ఓట్లు దండుకోవాలి అనేటువంటి కుట్రలకైతే జగన్మోహన్ రెడ్డి తెరలేపుతా ఉన్నాడు. కానీ ప్రజలు ఎక్కడా కూడా మళ్ళీ ఒకసారి అంటే 2019 మాదిరిగా ఇప్పుడు 2024లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడేటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలోనే రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి మాత్రం భారీగా ఉండబోతుంది అన్నటువంటి అభిప్రాయాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు అలాగే సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి బిగ్ డిబేట్. మరొక అంశంతో మళ్ళీ ముందుకు వస్తాం. Thank you sir. Thank you.
నమస్కారం అండి.